ఆస్ట్రేలియా టూర్లో భారత స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా ఒక్కడే నిలకడగా రాణిస్తున్నాడు. సహచర బౌలర్ల నుంచి సరైన సపోర్ట్ లేకున్నా కీలక సమయాల్లో వికెట్లు తీస్తూ సత్తా చాటుతున్నాడు. ఈ క్రమంలో పలు రికార్డులు కొల్లగొడుతూనే ఉన్నాడు. తాజాగా బాక్సింగ్ డే టెస్ట్లోనూ బుమ్రా జోరు కొనసాగింది. మూడు వికెట్లు తీయడం ద్వారా అరుదైన రికార్డు అందుకున్నాడు. మెల్బోర్న్ క్రికెట్ స్టేడియంలో అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్గా నిలిచాడు. ఈ క్రమంలో భారత దిగ్గజ స్పిన్నర్ అనిల్ కుంబ్లే ఆల్ టైమ్ రికార్డును బద్దలు కొట్టాడు. నిజానికి బుమ్రా ఈ మ్యాచ్ ఆరంభంలో కాస్త తడబడ్డాడు. అరంగేట్ర ప్లేయర్ శామ్ కొంటాస్ దాటికి మూడేళ్ల తర్వాత టెస్టుల్లో సిక్సర్ సమర్పించుకున్నాడు. అతని విధ్వంసకర బ్యాటింగ్తో తొలి ఆరు ఓవర్లలోనే బుమ్రా ముప్పై ఎనిమిది పరుగులు సమర్పించుకున్నాడు. ఆ తర్వాత పుంజుకున్న బుమ్రా కీలక వికెట్లను పడగొట్టాడు. మెల్బోర్న్ క్రికెట్ స్టేడియంలో బుమ్రా ఈ మ్యాచ్ తో కలుపుకుని మూడు టెస్టులు ఆడాడు. మొత్తం ఐదు ఇన్నింగ్స్ల్లో పద్దెనిమిది వికెట్లు పడగొట్టాడు. అనిల్ కుంబ్లే మూడు టెస్టులు ఆరు ఇన్నింగ్స్ల్లో పదిహేను వికెట్లు తీసి టాప్ వికెట్ టేకర్ గా కొనసాగుతున్నాడు. ఆ తర్వాత రవిచంద్రన్ అశ్విన్ పద్నాలుగు వికెట్లతో, కపిల్ దేవ్ పద్నాలుగు వికెట్లతో, ఉమేష్ యాదవ్ పదమూడు వికెట్లతో ఉన్నారు. కాగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో బుమ్రా ఇప్పటి వరకు ఇరవై నాలుగు వికెట్లు పడగొట్టాడు. ప్రతి టెస్ట్లోనూ భారత్కు కీలకంగా ఉన్నప్పటికీ మిగిలిన బౌలర్ల నుంచి సహకారం లేకపోవడంతో అతని పోరాటం కొన్ని సందర్భాల్లో వృధా అవుతోంది. దీనిపై ఇప్పటికే కెప్టెన్ రోహిత్ కూడా రియాక్ట్ అయ్యాడు. బుమ్రా ఒక్కడే ప్రతిసారి మ్యాచ్లు గెలిపించలేడని, మిగిలిన బౌలర్లు కూడా బాధ్యత తీసుకోవాలని గట్టిగానే చెప్పాడు. ఇదిలా ఉంటే బుమ్రా తాజాగా ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ లో అరుదైన రికార్డును అందుకున్నాడు. ఐసీసీ ర్యాంకింగ్స్ లో అత్యధిక రేటింగ్ పాయింట్స్ ను సొంతం చేసుకున్న తొలి భారత పేసర్ గా చరిత్రకెక్కాడు. తన కెరీర్లో బుమ్రా తొమ్మిది వందల ప్లస్ రేటింగ్ పాయింట్స్ అందుకోవడం ఇదే తొలిసారి. భారత్ నుంచి మాజీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ మాత్రం తొమ్మిది వందల నాలుగు రేటింగ్ పాయింట్స్ అందుకున్నాడు. రెండు వేల పదహారులో ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ తర్వాత అశ్విన్ ఈ పాయింట్స్ సాధించాడు. ఎనిమిదేళ్ల తర్వాత బుమ్రా తాజాగా ఈ ఫీట్ అందుకున్నాడు. ఓవరాల్ గా టెస్ట్ ర్యాంకింగ్స్ లో తొమ్మిది వందల పాయింట్లు దాటిన ఇరవై ఆరవ ప్లేయర్ గా బుమ్రా నిలిచాడు.